జిల్లాలో ఒక కలితి విత్తనాలతో ఒక కలకలం అయితే లేస్తూ ఉంది. మహబూబాద్ జిల్లా వ్యాప్తంగా ఒక రైతు అయితే మన శనిగాపురం సంబంధించిన ఒక రైతు వచ్చేసి ఒక 3 నెలల క్రితం ఇక్కడ విత్తనాలు తీసుకోవడం అయితే జరిగిందని వాళ్ళ ఆరోపణ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తూ ఉంటే 3 నెలల క్రితం ఇచ్చిన విత్తనంలో కల్తీ రావడంతో ఒక రైతు ఒక ఆరోపణలతో కొన్ని చోట్ల తిరుగుతూ వాళ్ళ యొక్క బాధలు అయితే చెప్తా ఉన్నారు. ఆ రైతు మన దగ్గర ఉన్నారు. ఏమైంది, ఎలా, ఎప్పుడు తీసుకున్నావు, ఏంటి పరిస్థితి, ఏంది అసలు, ఎప్పుడు తీసుకున్నావు నువ్వు?
నేను 6 ప్యాకెట్లు తీసుకున్నాను. నేను పెద్ద పైనరు 3546 నెంబర్ది 4 నెలల పంటని ఇచ్చిర్రు. అది 55 రోజుల్నే మొక్కజొన్న పైన అది తలవెన్ను వచ్చేసింది. నా కుటుంబ పరిస్థితి, నాకు ముగ్గురు అమ్మాయిలు అని చెప్పి నేను కౌలు తీసుకొని కౌలు భూమి అది బిల్లు వచ్చేసి 11,400 అయింది.
ఎంత బిల్ ఎంత అది?
ఒక్కొక్క ప్యాకెట్ 2,000 అయింది సార్. అది తీసుకోపోయినా అది కంకులు కూడా వచ్చేసినాయి, చిన్న చిన్న సైజు. అసలు 55 రోజులనే వచ్చేసినది. ఇది పరిస్థితి సార్ నాది. ఘోరంగా ఉంది నా పరిస్థితి, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఈ కౌలు చేసుకొని నేను బతుకుదామని చెప్పి తీసుకుంటే నాకు చాలా ఇబ్బందికరంగా మొక్కజొన్న చూడడానికి కూడా నాకు ఆడికి పోతే ఏడిపే వస్తుంది. తను నష్టపోయినా నేను వచ్చి షాపుకు కూడా సంప్రదించిన, ఏం
షాప్ అధికారులు ఏమంటున్నారు?
పట్టించుకోవట్లేదు షాప్ వాళ్ళు.
గతంలో వచ్చావా, కలిసావా, ఏమన్నారు?
కలిశాను షాపుకి వచ్చి కంపెనీ వాళ్ళని పంపిస్తా అని చెప్పారు. వాళ్ళు వచ్చి మాదేం లేదు, మా మేనేజ్మెంట్ ఏం లేదు, మేము చేసేది కూడా ఏం లేదని చెప్పేశారు. చేతులు ఎత్తేసారు.
మరి ఇక్కడ తీసుకోలేదని వాళ్ళు అంటున్నారుగా.
ఏది తీసుకున్నాం, బిల్లులు కూడా ఉన్నాయి, తీసుకున్నాం. ఇదిగో సార్ బిల్లు.
ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు నీకు నష్టపరిహారం కావాలా? ఏమని అడుగుతున్నావు?
పరిహారం నాకు ముగ్గురు అమ్మాయిలు, నా పరిస్థితి బాగాలేదు, నేను మందాయ చచ్చే పరిస్థితి ఉంది. నేను కౌలు భూమి తీసుకొని కౌలు కూడా కట్టేసిన అక్కడ ఆడ చూస్తే ఆధారం లేదు, నాకేం లేదు, నా పరిస్థితి దారుణంగా ఉంది.
ఒకసారి మీ అడ్రస్, మీ ఊరు పేరు మొత్తం క్లుప్తంగా చెప్తే అడుగుతున్నా.
మాది నా పేరు విజయ్ కుమార్ విజయ్, నాది శనేపురం చాంప్లతండ నివాసి. నేను అమ్నగల్లో కౌలుగా భూమి తీసుకొని కౌలు చేస్తున్నాను.
కౌలు తీసుకున్నావా?
కౌలు తీసుకొని చేస్తున్నాను. నా సొంత భూమి కూడా లేదు నాకు.
మొత్తం బిల్ ఎంత అయింది?
బిల్లు 11,400. పెద్ద పైనర్ 3546.
ఇప్పుడు అది మొక్కజొన్ననా ఏంటది?
మొక్కజొన్న
వీడియోస్ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకు పైన 8-9 విత్తన వచ్చినాయి మొక్కజొన్న బ్రాంచెస్, కల్తీ విత్తనాలు మొత్తానికి వచ్చేసి సైజు లేదు.
అంటే కల్తీ విత్తనం, మొత్తానికి కల్తీ వచ్చిందా?
55 రోజులకే తల వెన్ను వచ్చేసినాయి. నాకు 4 నెలల పంట అని ఇచ్చారు. ఇది సార్ నా పరిస్థితి. ఏవో సార్
ఇప్పుడు నువ్వు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా
కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళడం పోయినా అక్కడ ఏం చేసావు? అక్కడ పోయి ఏమైనా ఇచ్చావా? ఏమైనా ఫిర్యాదు
కంప్లైంట్ ఇచ్చి వచ్చిన, ఫిర్యాదు వ్యవసాయ శాఖలో కూడా ఇచ్చి వచ్చిన.
ఏమన్నారు? వ్యవసాయ శాఖ వాళ్ళు ఏమన్నారు?
సార్ మీటింగ్లు ఉండే ఇచ్చేసి వచ్చిన, రమ్మన్నారు, మళ్ళీ వెళ్ళలేదు.
వ్యవసాయ అధికారి అక్కడ ఫామ్ ఇచ్చారు కదా, ఎక్కడ ఇచ్చారు?
ఫామ్ ఇచ్చిన
ఇది కలెక్టర్ ఆఫీసులో ఇచ్చారా?
జిల్లా కలెక్టర్ ఆఫీస్.
జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఇచ్చారా?
అవును,
అధికారి ఏమని చెప్పారు మరి?
అగ్రికల్చర్ ఎంక్వైరీ చేస్తామని చెప్పాను.
ఇది పరిస్థితి. ఇక్కడ చూస్తూ ఉంటే మొత్తంలో 3 నెలల క్రితం తీసుకున్న విత్తనాల్లో కల్తీ విత్తనం వచ్చి రావడంతో ఇక్కడ రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Agriculture department.
మొత్తంగా చూస్తూ ఉంటే ఇటు జిల్లా కలెక్టర్ని కూడా పోయి కలవడం కూడా జరిగింది. చూస్తాం కాస్త అని ఏదో చుట్టం చూపుగా అధికారులు కూడా చెప్పడం వల్ల రైతు ఒకేసారిగా భయాందోళన చెంది నేను ఊరేసుకొని చావాలా, మందు తాగి చావాలని ఈ షాప్ ఆందోళనతో వచ్చేసి ఇక్కడ ఆ షాప్లోనే చాలా బాధాకరమైన విషయాలు అయితే వెల్లడేస్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. రైతుకి ఆదుకోవాల్సిన అధికారులే ఇక్కడ ఉన్న వాళ్ళే కొంత అవకతవకలు మాటలు మాట్లాడుతున్నారని వాళ్ళ బాధ వ్యక్తం అయితే మహబూబాద్ జిల్లాలో జరుగుతున్న ఈ గ్రోమర్లో ఇక్కడ చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు ఒక జిల్లా నాయకులు మన సేవాలాల్ సేన అధ్యక్షులు అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు గుగులోత్ విక్రమ్ నాయక్, సేవాలాల్ సేన బైరా మండల అధ్యక్షుని నేను. మా అన్న ఈ రైతు మా అన్నయ్య అవుతారు. గత అక్టోబర్ నెల 13వ తారీఖున 3 పైనీర్ ప్యాకెట్లను కొనుగోలు చేసిండు కిసాన్ అగ్రిమాల్లో. ఈ పైనీర్ ప్యాకెట్ సీడ్ నెంబర్ వచ్చేసి 3546 కెమికల్ ఇది. ఒక ప్యాకెట్ ధర వచ్చేసి 2000 రూపాయలు. అట్లా 3 ప్యాకెట్లు తీసుకొని సరిపోదు అని తెలిసి తనకు తర్వాత మళ్ళీ 3 ప్యాకెట్లు కొని మొత్తం 6 ప్యాకెట్లు 3 ఎకరాలలో సాగు చేయడం జరిగింది. సాగు చేసిన తర్వాత తన సస్య సంరక్షణ చర్యలు అన్నీ చేసిన తర్వాత గత 50 రోజులు 55 రోజుల్లోనే ఆ మొక్కజొన్న వచ్చేసి తలవెన్ను వచ్చింది. కొంత మొక్కజొన్న కొన్ని కొన్ని చెట్టు పక్కన ఇంకో చెట్టు, మొక్క పక్కన మొక్కకు సైడ్ బ్రాంచెస్ వచ్చేసి దిగుబడి తక్కువగా వచ్చే పరిస్థితి కనబడుతుంది. దీని మీద అనుమానం వ్యక్తమైన రైతు నాతోని సంప్రదించగా నేను వెళ్ళి చూసిన ఇది నాసిరకం పంట అని నేను డిక్లేర్ చేసిన తర్వాత మా ఇక్కడ కిసాన్ అగ్రిమాల్ యజమాని కన్సల్ట్ అయినాం. ఆయన సరైన రీతిలో స్పందించకపోవడంతో కంపెనీకి రిఫర్ చేస్తాం, కంపెనీ వాళ్ళు వచ్చి చూస్తారు అని చెప్పారు. నేటి వరకు కంపెనీ వాళ్ళు లేరు.
ఎప్పుడు ఫిర్యాదు చేశారు మీరు కంపెనీ ఇక్కడికి వచ్చేసి మీకు తీసుకున్నారు కాబట్టి ఎప్పుడు చేశారు?
డిసెంబరు కరెక్ట్గా డేట్ తెలియదు, డిసెంబర్ మొదటి సెకండ్ వీక్లో అలా వచ్చాము. ఒకసారి వచ్చి కన్సల్ట్ అయినాం. ఆ సేటు గారు ఇద్దరు సేట్లు ఉంటారు ఇక్కడ. ఒక ఆయన సీట్లో ఉన్నారు, ఒక ఆయన హైదరాబాద్లో పెద్ద ఆయన హైదరాబాద్ బోర్డు మీటింగ్ అని చెప్పారు.
ఇప్పుడు ఈ ఏజెన్సీ తీసుకున్న అధికారి పేరు
వచ్చి వీరన్న, ఆ షాపు యజమాని పేరు వీరన్న. అతన్ని కన్సల్ట్ అయితే అన్నయ్య గారు లేరు, వచ్చాక మాట్లాడతామని చెప్పారు. నేటి వరకు కూడా ఏం రెస్పాండ్ లేదు. మాకు అనుమానం వ్యక్తమై ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే జిల్లా వ్యవసాయ అధికారికి కూడా ఒక మెమోరాండము, అట్లాగే స్థానిక టౌన్ పిఎస్లో కూడా ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన అధికారులు సమగ్ర దర్యాప్తు చేసి ఎంక్వైరీ విచారణ చేసి సంబంధిత షాప్ యజమానిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మాకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. అట్లాగే ప్రభుత్వం కూడా ఇట్టి నకిలీ విత్తనాలపైన సరైన చర్యలు తీసుకొని రైతులను ఆదుకోవాల్సిందిగా సేవాలాల్ సేన తరపున నేను ప్రభుత్వాన్ని ప్రత్యేక డిమాండ్ చేస్తున్నా.
రైతుల గోస అయితే కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా కల్తీలో ఒక కలకలం లేవడంతో ఒక్కసారి మహబూబాద్ జిల్లాలో ఎక్కడ పోయి విత్తనాలు తీసుకోవాలన్నా కూడా భయ ఆందోళన అయితే చెందుతున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా కల్తీ ఒక మార్గం అయితే చెప్తా ఉన్నారు. రైతులకు చెప్పేటప్పుడు ఏదో మాయ మాటలు చెప్పి కల్తీ విత్తనాలు వాళ్ళ చేతికి ఇచ్చేసి దాదాపు 3.5 లక్షల రూపాయల నష్టపరిహారం అయితే మాకు జరిగిందని అక్కడ రైతు అయితే ఆరోపణ చేస్తున్న విషయం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు కొంత సంఘ నాయకులు అయితే కలిసి ఇటువంటి అరాచకుల వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళకు తగిన చర్యలు తీసుకొని వాళ్ళకు తగిన పరిష్కారం ఇవ్వాలని మాత్రం చెప్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం అయితే చేశాం, కానీ వాళ్ళు కూడా కొంత చర్యలు తీసుకొని కొంత పని దీని మీద మేము దృష్టి పెడతామని మాత్రం హామీ ఇవ్వడం అయితే ఇచ్చారు. కానీ దీనికి తగిన చర్యలు అయితే తీసుకోవాలని ఆరోపణ అయితే రైతు ఆరోపణ అయితే చేస్తున్నారు. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాద్ నుంచి.